మొదల హైదరాబాద్లో రాణిగంజ్ కానీ, అఫ్జల్ గంజ్ కానీ, లేదంటే ఉస్మాన్ గంజ్ కానీ, బేగం బజార్ కానీ, చుట్టుముట్టు ఉన్నటువంటి ఈ మలక్పేటలో కానీ, లేదంటే చుట్టుముట్టు ఎల్బీ నగర్లో ఉన్నటువంటి ఎస్టాబ్లిష్ అయినటువంటి బిజినెస్లు ఎవరు చేస్తున్నారంటే మార్వాడీలు చేస్తూ ఉన్నారు, గుజరాతీలు చేస్తూ ఉన్నారు. వీళ్ళు పెద్ద ఎత్తున బిజినెస్ చేస్తూ ఉన్నారు. కల్తీ వస్తూ ఉన్నది, అన్ని రకాల కల్తీలు కూడా ఎక్కువైపోయినాయి. ఈ కల్తీ మీద ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, కల్తీ మీద ఉక్కుపాదం మోపాలి. నిజంగా ఈ కల్తీ చేస్తున్నది గుజరాతీలు లేదా మార్వాడీలు అయితే వీళ్ళని ఖచ్చితంగా సీజ్ చేసి మళ్ళీ బిజినెస్ వ్యాపారానికి అవకాశం లేకుండా వీళ్ళను ఖచ్చితంగా తుదముట్టించాలి. ఇలా మిక్స్డ్ వ్యాపారానికి వెల్కమే మేము. తెలంగాణలో ఏ రాష్ట్రంలో ఎవరు చెప్పమని చూద్దాం. హైదరాబాద్ పుణ్యానికి వచ్చింది కాబట్టి ఉంటుర్రు. తెలంగాణోడు ఎవడు కూడా గుజరాత్లో పోయి బిజినెస్ చేస్తలేడు, నా రాజస్థాన్లో పోయి బిజినెస్ చేస్తలేడు. ఎక్కడ బిజినెస్ చేస్తలేరు. పోతే ఏమన్నా జీతం కోసం, ఉద్యోగం కోసం పోతారు. మన వాళ్ళు చదువు కోసం పోతుండొచ్చు. మేము చదువు కోసం రండి, ఉద్యోగం కోసం రండి, బిజినెస్ కూడా చేయండి. కానీ పూర్తిగా మొత్తం గుత్తాధిపత్యం మీరే చేసినాక తెలంగాణలో ఉండే లాభమా? ఏం అర్థం కాని మాటలు.